జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో సువర్ణాక్షరాలు లిఖించవచ్చు.
అది తప్పని వాళ్ళే చేసుకోవాలి.
ఎందుకంటే ఎందుచేతనంటే గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో
ఇవన్నీ ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి సంక్షేమ పథకాలు వస్తున్నాయో
ఆరు వందల ముప్పై హామీలు ఇచ్చారు. దాంట్లో ముప్పై హామీలు తప్ప ఆరు వందలు కూడా హామీలు ఇచ్చి హామీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కూడా నెట్లో తీసేశారు.
జగన్ అంటుంది సామాన్యుడి అది అర్థం చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలని హామీలు ఇచ్చి అవన్నీ కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై పర్సెంట్ నెరవేర్చి ఈ రోజున ఎన్నికలు సిద్ధమై నేను సిద్ధంగా ఉన్నాను, ఈ రాష్ట్ర ప్రజలకు నేను ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాను అని చెప్పి మొన్న భీమిలిలో సభ పెట్టినప్పుడు మూడు లక్షల మంది వచ్చారు.
ఎన్ని ఇంట్లో నేను సింహాన్ని తీరు ఎరగలేక ఎప్పుడైనా ఒంటరిగా ఎప్పుడైనా పోటీ చేశారా?
ఇప్పుడు సుమారు ఎనిమిది లక్షల మంది వరకు వచ్చి వారు రావటానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళ కలయిక రెడ్డి గారు ఎలాగోలా గద్దె ప్రజలకి సంక్షేమం
ఎందుచేతనంటే ప్రతి ఇంటికి కూడా లక్ష నుంచి ఏడు లక్షల వరకు లబ్ధి చేకూర్చారు. అంతా ఇంత ముందు ప్రభుత్వంలో అయితే ఎలక్షన్కి వచ్చేవారు ఎవరో నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థి.
ఎట్టి ఇరవై నాలుగు జగన్మోహన్ సీఎం ఇరవై ఇరవై తొమ్మిది కూడా ఆయన
ఈ రోజున అది లేదు. రెండు సంవత్సరాల క్రితమే ఇంటింటికి వచ్చి నేను చేసిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందరికీ అందినయా, అందకపోతే మీకేం కావాలో చెప్పండి అనే ధైర్యంతో ప్రతి గడపకెళ్ళి ఎమ్మెల్యే కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ అడిగే దమ్మున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం.
ఇది వరకే వెయ్యి రూపాయలు పథకం వస్తుంది అనేది కూడా ఆలోచిస్తున్నారండి.
సరే, ఇప్పుడు అవతల వాళ్ళు ఏమంటున్నారంటే జనాలకి అన్ని ఇచ్చేసేసి పని ఏం చేయడం సోమరిపోతం చేయడానికి అని చెప్తున్నారు.
ఎవరైనా లేనివాడు తన గుండెల మీద లబ్ధి చెందిన వాడు తన గుండెల మీద చేసుకుని చెప్పుకుంటే
అది అది అలా దాన్ని మీరు ఏ ఏ విధంగా చెప్తారు వాళ్ళు అలా చెప్పినప్పుడు?
ఏమండి, పేదవాళ్ళకి లబ్ధి చేకూర్చడం అనేది సోమతనం చేయటమా?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కనపడుతుంది.
గతంలో పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు చెప్పాడు, చేయలేదు. కానీ ఈ రోజున పథకాలు వచ్చి సోమరిపోతులు చేస్తున్నారు, లేకపోతే శ్రీలంక చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుచేతనంటే మరి అలా అన్నారు, ఓకే, మరి మీరు ఇప్పుడు జనంలోకి వచ్చి ఏం చెప్తున్నారు? అమ్మకు వందనం పదిహేను వేలు ఇస్తాం, లేదా మామూలుగా నిరుద్యోగ భృతి ఇస్తాం, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి మాయ మాటలు మీరు ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు మీరు అడిగినప్పుడు, మరి మీరు మా అధికారంలోకి వస్తే మేము ఈ పథకాలని కొనసాగిస్తాం, మేము ఇంకా మా ఇంతకంటే భవిష్యత్తుగా పథకాలు ఇస్తాం ఎందుకు చెప్తున్నారు మీరు?
ఇంకోటి, మన ముందు ఎలక్షన్స్ కంటే దానికి ముందు ఎలక్షన్స్ చూసుకుంటే పొత్తు పెట్టుకున్నప్పుడు వాళ్ళు గెలవడం జరిగింది. ఈసారి కూడా పొత్తుతో వస్తామని చెప్తున్నారు. మరి దాన్ని ఈ ఎలక్షన్స్ లో ఎలా మీరు చూస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా ఈసారి ఎందుకు కాదు అని అని అంటున్నారు. సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమండి, ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా జనసేన పొత్తు ఉంది, బీజేపీ కూడా అలయన్స్ ఉంది, అన్నీ ఉండి కూడా వాళ్ళు గెలవలేదు. కానీ ఒంటరిగా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఆయన? నేను వచ్చింది నేను చేశాను, నాకు నూట యాభై ఒకటి ఇచ్చారు, నేను ఇచ్చిన హామీలను నెరవేర్చాను కాబట్టి నేను మళ్ళీ నన్ను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించాను అడిగే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంటే కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తోచా తప్పకుండా నెరవేర్చి తర్వాత మీరేంటి అడిగారు?
అది దాని గురించి నూట డెబ్బై సీట్లు ఉన్నాయి.
ఆ నూట డెబ్బై సీట్లు రావడం కారణం ఏంటంటే ఏమీ చేయకోకుండా హామీ ఇస్తేనే నూట యాభై ఒకటి వచ్చింది. ఇప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చారు కదా. ఇప్పుడు మేము ఆయన నవరత్నాలు అనేటప్పుడు మీరందరూ కూడా ఆ టైంలోనే ఈయన అబద్ధాలు చెప్తున్నారని ఎదుర్కోవాల్సింది. ఆయన హామీలు ఇచ్చాడు, హామీలు నెరవేర్చుకోవటానికి ఆయన ప్రయత్నం చేసి హామీలు నెరవేర్చేశారు నూ నూటికి తొంభై తొమ్మిది శాతం. నెరవేర్చి అడిగే హక్కు, ఓటు అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వీళ్ళకి ఎవరికి లేదు.
దెందులూరు నియోజకవర్గం అబ్బయ్య చౌదరి గారు ఎట్లా ఉందండి ఇక్కడ?
అబ్బయ్య చౌదరి గారికి కానీ రాష్ట్రంలో అందరికీ కూడా బాగానే ఉంది. ఎందుకంటే అబ్బయ్య చౌదరి గారు దెందులూరు ఒకటే నేను అడగటం కాదు, కానీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు అగ్రవర్ణాలకి అందరికి కూడా పెద్దపీట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, అందుకనే ఈ రోజున అభ్యర్థులు మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు మారుస్తున్నారంటే అభ్యర్థిని చూసి వేయటం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేసే జనం ఉన్నారు కాబట్టి ఆయన దమ్ము ధైర్యంతో అభ్యర్థులు మారుతూ నేను సింగిల్ గానే వస్తాను, నేను సింహం సింగిల్ గా వస్తుంది. ఇప్పుడు ఈ రోజున చాలా మంది నక్కలు లేదా తోడేళ్లు బయలుదేరుతున్నాయి. స్టార్ క్యాంపెయినర్లుగా షర్మిల గారు, అలాగనే పవన్ కళ్యాణ్, అలాగే పురంధేశ్వరి, చంద్రబాబు నాయుడికి స్టార్ క్యాంపెయినర్లు పనిచేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే వాళ్ళు స్టార్ క్యాంపెయినర్ కాదు, నాకు వాళ్ళు ఎవరు అవసరం లేదు, నేను చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు చూసి నాకు ఓటేయండి ప్రజలారా, మీరైనా స్టార్ క్యాంపెయినర్ చెప్పే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆయన దేవుణ్ణి ప్రజలే నమ్ముకున్నారు తప్ప ఇంకా మిగతా నాయకులు కానీ రాజకీయ పార్టీలు ఎవరు నమ్మట్లేదు. రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా నూటికి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే అవకాశం ఉంది, తప్పనిసరిగా వస్తాయని మేము నమ్ముతున్నాం.
Please subscribe dot news.